అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
అందరు వస్తారు చిన్నగా పడతారు, అక్కడ తింపుకోవాలి, ముందు తింపుకోవాలి అందరు.
అన్ని కవర్ అవుతాయి. కొంచెం బాగా వెనక.
ఫోటో వాళ్ళకి ఇక్కడ ఎవరికని లేకపోతే మీరు ఎక్కడికన్నా.
నేను మళ్ళీ చేస్తా.
చూడు, నినాదాలు ఏంటంటే పార్లమెంట్, అదే మనం ఫస్ట్ పార్లమెంటులో బాబాసాహెబ్.
పార్లమెంటులో పదిహేడు తారీఖు నాడు జరిగినటువంటి పార్లమెంటులో హోంశాఖ మంత్రి అయిన ఒక బాధ్యత గల వ్యక్తి అమిత్ షా గారు అంబేద్కర్పై అనిశ్చిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయనే బాధ్యతను మర్చిపోయి కండ్లకు కనపడతలేడా అని పా పార్లమెంటులో అంబేద్కర్ బొమ్మ ఎందుకు ఉన్నదో ఆయనకు కండ్లకు కనబడతలేదా? ఎందుకు ఈ అనిశ్చిత వ్యాఖ్యలు చేసుడు? ఈ కొమటి కానీ బ్రాహ్మణి కానీ వీళ్ళ మనువాదాలు ఇంకా సూతము మర్చిపోకుండా ఈ ఎస్సీలను చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళు అప్పటికే సుతం ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం భిక్ష వలనే ఇవాళ హోంశాఖ మంత్రి అయిందని తెలియదా అమిత్ షాకు? ఇప్పటికైనా కానీ ఈ అమిత్ షా గారు అయినే ఎవ్వరు యావత్ భారతదేశ ప్రజలు ధిక్కరించక ముందే ఆయనే సొంతంగా రాజీనామా చేసి భారతదేశ ప్రజలకు క్షమాపణ సూత్రం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా కానీ ఈ అమిత్ షా అన్న విషయాన్ని ఆయన ఏ కులం నుంచి వచ్చిండు, ఆయన ఎందుకు, ఆయన ఉన్నోడు ఒక్కోడు కొమటివాడు అయినా సుతం ఈ మాటలు మాట్లాడు ఆయనకు సరికాదు అని సుతం ఆవతి భారతదేశం మొత్తం సిగ్గుతో తలంచుకునవలసిన అవసరం వచ్చింది. ఇతడు సచ్చినట్టుగా ఎవ్వరికి తెలియకుండా తెల్లార వరకు ఆయన రాజీనామా చేసి ఆవత్ భారతదేశానికి క్షమాపణ చెప్పవలసింది.
వెంటనే వెంటనే
నా పేరు కాడే శంకర్, వెల్చాల ఎక్స్ సర్పంచ్.
ఎక్స్ సర్పంచ్.
ఈ నెల ఈ నెల పదిహేడవ తేదీన పార్లమెంటులో భారత రత్న, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై బీజేపీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడము చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరమైనటువంటి విషయం.
బాధాకరం, బాధాకరం,
ఎందుకనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగము ద్వారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి అమిత్ షా ఈరోజు భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరిచే విధంగా మాట్లాడడం అనేటువంటిది చాలా దాన్ని బాధాకరమైనటువంటి విషయం.
బాధాకరం.
ముఖ్యంగా ఏంటంటే మరి బీజేపీ తను ఉన్నటువంటి సంస్థల ద్వారా భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి చేస్తా ఉన్నది.
కుట్ర, కుట్ర.
అందులో భాగంగానే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను మరి ఈ విధంగా అవమానపరిస్తే మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా రివోల్ట్ అవుతారు అనేటువంటి ఆలోచనతో ఇది చేస్తా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ముట్టుకుంటే, భారత రాజ్యాంగం జోలికొస్తే ది ఖబర్దార్ మరి బీజేపీ మనువాద గుండెల్లారా, భారత రాజ్యాంగం మరి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి సమానత్వాన్ని, సర్వత్వాన్ని, అనేకమైనటువంటి నోరు ఉండి మాట్లాడలేని జంతువులను కూడా మరి సమానంగా మానవత్వ దృక్పథంతో సూచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడం అనేటువంటిది జరిగింది.
ఖబర్దార్, ఖబర్దార్, మంచిగా ఉండదు.
మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆస్తి హక్కు, సంపాదించుకునే హక్కు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతా ఉన్నారు అనేటువంటి ఒక ఈర్ష్య భావంతో మరి మీరు ఈ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారు. కాబట్టి మరి ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఈ సిస్టాన్ని మీరు ఎందుకు సనాతన ధర్మాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. మీరు సమా సనాతన ధర్మాన్ని తీసుకొస్తే మీరు పాటించుకోండి, కానీ మరి అన్నిటిని కూడా సమా సమానంగా లౌకిక వాద దేశంగా తీర్చిదిద్దినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచించినటువంటి రాజ్యాంగం జోలికి వస్తే మంచిగుండదు అని చెప్పేసి దీనికి అమిత్ షా వెంటనే దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి నైతికంగా నీ మంత్రి పదవికి నువ్వే రాజ రాజీనామా చేయాలని చెప్పేసి ఈ ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మరి రాబోయే కాలంలో ఎప్పుడైనా కూడా భారత రాజ్యాంగం జోలికి వచ్చినా, మరి దళితుల జోలికి వచ్చినా, మరి బహుజనుల జోలికి వచ్చినా మీకు గుణపాఠం తప్పదు అని చెప్పేసి ప్రజలు ఈ రోజు దేశవ్యాప్తంగా మరి మిమ్మల్ని గమనిస్తా ఉన్నారు, మీ పాలనను గమనిస్తా ఉన్నారు. కాబట్టి రేపు ఏది జరిగినా కూడా మరి అందరూ అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ సంఘాల వాళ్ళు అందరూ కూడా ఈ దేశవ్యాప్తంగా ఒకటే చెప్పేసి రాబోయే కాలంలో మీకు మంచి గుణపాఠం చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ మరి మీకు ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీరు నై
ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయి, మన దేశం ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయి గౌరవిస్తున్నాయి మన దేశాన్ని మన పుట్టుడు తప్ప, భారతదేశాలు పుట్టుడు తప్ప
ప్రపంచ దేశాలే బాబాసాహెబ్ అంబేద్కర్ను గౌరవిస్తున్నాయి. మరి లిఖిత పూర్వక లిఖిత పూర్వక రాజ్యాంగంలో ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగంగా తీర్చిదిద్దినటువంటి ఘనత మరి బాబాసాహెబ్ అంబేద్కర్కు ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయా ప్రధానమంత్రుల ఆఫీసులలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను పెట్టుకొని గౌరవిస్తా ఉన్నారు.
అన్ని గౌరవిస్తున్నాయి.
కాబట్టి మరి మీరేమో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, రాజ్యాంగాన్ని కాపాడకుండా, రాజ్యాంగంలో ఉన్నటువంటి రాజ్యాన్ని అన్నిటిని కూడా మీరు మారుస్తూ మరి అంబేద్కర్ ఏ పార్లమెంటులోనైతే మరి రాజ్యాంగాన్ని ఆమోదించబడిందో ఆ పార్లమెంటునే మీరు మార్చిర్రు. కాబట్టి ఆ పార్లమెంటు మార్చిర్రు కాబట్టి మీ కుట్ర ఏంది అని అంటే ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుట్ర ఏదైతుందో దాన్ని తిప్పికొట్టడానికి ఈ దేశ ప్రజలు అంబేద్కర్ వారసులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్.
మీ పేరు హోదా ఇంకా ఇంకా
అర్జున్ నిన్న ఫోటో సంజయ్ నిన్న ఫోటో
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! బాబాసాహెబ్ అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే సిగ్గు సిగ్గు అమిత్ షా అమిత్ షా వ్యాఖ్యలు సిగ్గు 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 సిగ్గు.
అనుచిత వాక్యాలు.
పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే, పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను వెంటనే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
అమిత్ షా గారు కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచే మాటలు, అంటే కించపరచడం అంటే ఆయన మనసులోనే తెలుసు అంబేద్కర్ వాల్యూ ఏందో. ఆయన ఏమంటారంటే అంబేద్కర్ను అంబేద్కర్ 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 అని చదివే బదులు రామ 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 అంటే బా ఏడు జన్మలకు పుణ్యం వస్తుంది కానీ అన్నాడు. అంటే అమిత్ షా మనసులోనే తెలిసేందంటే అంబేద్కర్కి అంత వాల్యూ ఉందని, రాముని కంటే ఎక్కువ వాల్యూ అంబేద్కర్కి ఉందనేది దీంట్లో ఆయన మనసు ద్వారానే క్లియర్ అయింది. మరి అమిత్ షా గారు ఇట్టి ఇట్టి అనుచిత వ్యాఖ్యలకు ఎంబడే ఆయన రాజీనామా చేయాలి, రాజీనామా సమర్పించాలి. ఇంకో విషయం ఏంటంటే పార్లమెంట్లో బాహాబాహిగా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ పోటీ పడి నిద నిదర్ నిరసనలు తెలుపుతున్నారు. ఎన్డీఏ ఎంపీలు అంటే భారతీయ జనతా పార్టీ ఎంపీలు కూడా పోటీ పడి నిరసన తెలిపి వాళ్ళకు డౌన్ డౌన్ అనే పరిస్థితి వచ్చింది. అమిత్ షా గారు మరి ఇలాంటి పరిస్థితులు ఇట్లే రాజ్యాంగాన్ని టచ్ చేస్తామనే ఆలోచన మీకు ఉంటే భవిష్యత్తులో మీ ప్రభుత్వం కూలిపోవడం ఖాయం. మీ ఎన్డీఏ అభ్యర్థులే బాహాబాహిగా అక్కడ పబ్లిక్గా ధర్నాలు చేస్తున్నారు గమనించాలి. మీరు చేసింది చాలా తప్పు. ప్రజలకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి మీరు రాజీనామా చేస్తే మంచిదని చెప్తున్నాను. నా పేరు దొమ్మాటి శంకరయ్య, రిటైర్డ్ మేనేజర్, వెలిచాల.
తెలుసు. ఖచ్చితంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. మరి నిండు సభలో, సంసద్లో, పార్లమెంటులో మరి వారు అమిత్ షా గారు ఒక దేశానికి గృహమంత్రి అయి ఉండి మరి ఈ భారతదేశానికి జాతిపిత, నవభారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ దేశవ్యాప్తంగా ఏదైనా అమల్లో ఉంది, నడుస్తుంది, ఈ పేద బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు మరి అందరూ ఒక రాజ్యాంగ స్ఫూర్తితోటి ఈ దేశంలో నివసిస్తున్నారంటే మరి అది అంబేద్కర్ గారి చలవే. వారి యొక్క మరి నాలెడ్జ్ తోటి, విజ్ఞానంతో ఎంతో శ్రమపడి కష్టపడి రాజ్యాంగాన్ని మరి నిర్మించినటువంటి అంబేద్కర్ పై అమిత్ షా గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అయితే తన అహంకారానికి, దురహంకారానికి కనబడుతున్నాయి. ఇది చాలా తప్పు. మీరు ఒక కేంద్ర హోంమంత్రి స్థాయిలో ఉండి అంబేద్కర్ గారు మరి వారిని జపం చేసే కంటే రామనామ జపం చేయమని అంటుండ్రు. ఇది చాలా తప్పు. రామనామం చేసే చేసుకోండి, ఎవరి భక్తి వారికి ఉంటుంది, ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది, ఎవరి దేవుణ్ణి వాళ్ళు కొలుచుకుంటారు. కానీ అన్ని దేవుళ్ళని కొలిచే వాళ్ళు కూడా అంబేద్కర్ను కొలవాలి ముందు. అంతటా ఎవరి ఎవరు నమాజ్ చేస్తారు, ఎవరు ఏ జీసస్ను పూజిస్తారు, ఎవరు రాముని కొలుస్తారు, ఇంకోరు ఇంకో దేవుణ్ణి కొలుస్తారు. మరి ఆ దేవుణ్ణి పూజిస్తుంటా భగవంతుడు. మరి ఇప్పుడు కనిపించే దైవం లాగుండే అంబేద్కర్. మరి అంబేద్కర్ అంటే మామూలు మాట కాదు. ప్రపంచ దేశాల్లోపట కూడా మన యొక్క రాజ్యాంగాన్ని మెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికి కూడా ఇంత పెద్ద భారతదేశ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ మరి ఇట్లా నడుస్తుందంటే మరి వారు రచించినటువంటి రాజ్యాంగం. అంబేద్కర్ లేకుంటే మనం ఉండకపోతుంటివి. ఇంత శాంతి భద్రతలతోటి మరి మరి నివసిస్తున్నాం, మరి అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశంలో అమిత్ షా అటువంటి అహంకార పూర్ణ పూరితమైనటువంటి అంబేద్కర్ పై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. మరి ఈ గతంలో కానీ మరి వర్ధమానంలో కానీ మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఏ నాయకుడు కూడా చేయలే అంబేద్కర్ పై. మరి అది అగ్రవర్ణ మరి కులాలైతే ఏవైతున్నాయో ఇప్పటికి కూడా అంబేద్కర్ను జీర్ణించుకోలేకపోతుండ్రు వాళ్ళు. మరి అంబేద్కరే ఆ లేకపోతే ఈరోజు మా స్థానం ఎక్కడుండేదో మరి వారు చూపిస్తుంది. ఈ యొక్క రాజ్యాంగం రాసిన రాసించినటువంటి మరి అంబేద్కర్ యొక్క విధానాన్ని వీళ్ళు రూపుమాపే విధంగా కనబడుతుంది తన వ్యాఖ్యలు తీసుకుంటే. మరి రాజ్యాంగం లేకపోతే ఈ భారతదేశానికి స్ఫూర్తి లేదు, దిక్సూచి లేదు, రక్షణ కూడా లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలమందరము కలిసిమెలిసి సహజీవనం చేసుకుంటూ ఒక గంగా జమున తెహజీబ్ లాగా భారతదేశంలో అన్ని కులాలు మతాలకు అతీతంగా మరి ఇక్కడ జీవనం కొనసాగుతుంది. మరి చాలా తప్పు మీరు ఆ అమిత్ షా గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకొని ఈ దేశానికి మొత్తం దేశ ప్రజలకు మీరు అంబేద్కర్ పై చేసినటువంటి మాటలు ఏవైతే మరి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మీకు మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు మొహమ్మద్ షుక్రుద్దీన్ అహ్మద్. నేను all B C minorities welfare organisation రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్రం. జై హింద్.
నేను తీస్తున్నా.
అందరు కలిసి సర్వతోటి పోయిరి, ఒక్కొక్కరు పోసలేదు. అందరు కలిసి సర్వతోటి పోసేయరు, అందరు కలిసి పోసేయరు సర్వతోటి. అందరు చేతులు పెట్టుకొని పడిచిపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోసే వరకు కడుతుంది.
స్లోగన్ స్లోగన్ తీయరి.
ఏ స్లోగన్స్ తీసుకుంటా పోయిరి, స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్.
పోసులు ముచ్చటానికి వచ్చి స్లోగన్స్ ఇవ్వండి అయ్యా. స్లోగన్స్ ఇయ్యరా?
సాయంత్రం లేదా
సార్ ఏమో.
దేవుడు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. ముందు జరుగు. జోహార్ జోహార్.
అలా అయ్యి ఉందని అతడు అలా అయ్యపోతే ఒక పడగొట్టు.
నలుగిట ఫస్ట్ ఎక్కితే ఉన్నాయి ఒకటిసారి ముచ్చట.
మామ ఓకే.
ఖబర్దార్ అమిత్ షా, ఖబర్దార్ అమిత్ షా, జై భీమ్, జై భీమ్.
ఖబర్దార్ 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 ఖబర్దార్. జై భీమ్ జై భీమ్.